హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నెల్లూరు చేపల పులుసు అయితే చేస్తున్నానండి నా స్టైల్లో. ఇగండి చేపలు. ఇగండి, ఇవి అయితే చేపల కర్రీకండి, ఈ చేపలు అయితే ఫ్రైకండి. ఇప్పుడైతే ముందుగా చేపలకైతే ఉప్పు కారాలు ఇవన్నీ పట్టించుకుందాం. ఇంగండి ఒక స్పూను పసుపు, చేపల కర్రీ కదండి, కారం అయితే ఎక్కువే పడుద్ది. 4 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి, ఇవన్నీ అయితే బాగా కలుపుకుందామండి. చేప ముక్కలు బాగా పట్టించుకుందాం. ఇగండి చూసారు కదండి, ఇవన్నీ అలా చేప ముక్కలు పట్టించుకున్నాము. ఇదిగోండి ఇలా పట్టాలి. ఇప్పుడైతే పక్కన పెట్టుకుందామండి. ఇంకండి చేపల ఫ్రైకి కూడా అయితే మసాలా పట్టించుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. అలాగే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లోర్ అండి, ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. క్రిస్పీగా ఉంటాయండి కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు. బాగా కలుపుతున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను, కొద్దిగా ఒక స్పూను. ఇదిగండి నిమ్మపడైతే కొద్దిగా పిండుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇవన్నీ బాగా మసాలాలన్నీ పట్టేలాగా అయితే పక్కన పెట్టుకుందామండి ఒక అరగంట సేపు. ఈ లోపల ఫిష్ కర్రీ అయితే వండుకుందాం. ఇదిగండి 4 ఉల్లిపాయలు, ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే 2 టమాటాలు. ఇప్పుడైతే మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ అయితే పెట్టేసామండి. అదిగో ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నామండి. చేపల కూర ఎలా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. చేపల కూరకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చేపల కూరలో ఆయిల్ ఉంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే అల్లం ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు అందులోనే నేను ఇంట్లో చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ పేస్ట్ ఎంత బాగా వేగితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందండి. ఏ కర్రీ అయినా సరే ఉల్లిపాయ బాగా మగ్గాలండి, బాగా వేగాలి. అది వేగితేనే, ఉల్లిపాయ అయితే బాగా వేగితేనే కర్రీ ఏదైనా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఇదిగండి చింతపండు అయితే నానబెట్టుకున్నానండి నేను. ఒక ఉల్లిపాయ అంత చింతపండు అయితే తీసుకున్నానండి ఆ చేపలకి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయ పేస్ట్ అయితే అలా మగ్గుతుంది. ఇంకా కొద్దిగా మగ్గాలండి. ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది కర్రీ. ప్లీజ్ అండి, నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తేనే కదండి ఇంకా కొంచెం మందికి రీచ్ అవుతుంది వీడియో అయితే. ప్లీజ్ అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా నాకు సపోర్ట్ ఇస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. అలాగే చేపల కర్రీ కూడా ఎలాగుందో కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్ చేస్తేనే కదండి నేనైతే ఎలా వండుతున్నానో ఎలా చేస్తున్నానో నాకు తెలిసేది. ఇంకండి వేగిపోయింది కదా, ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుని చేప ముక్కలు అయితే వేసుకుందాం. ఒకసారి అయితే చేప ముక్కలను స్లోగా తిప్పుకుందామండి.
ఇప్పుడైతే చింతపండు రసం వేసుకుందాం.
ఇదిగో చిల్లర రొక్కలేని డబ్బులు.
ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసుకుందామండి. స్లోగా కలుపుకుందాం, ముక్కలు పడకుండా ఉండాలి. చేపల కర్రీ ఎంతలా వండుతారన్నా భయంగానే ఉంటుందండి, ఎందుకంటే ముక్కలు అవి ఇదవుతాయేమో. చూసారు కదండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు వేసుకుంటే కర్రీ అయితే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులోనే బెండకాయ ముక్కలు కూడా వేసుకుందామండి. బెండకాయ ముక్కలు వేసుకుంటే చేపల కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టుకుని స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుంటున్నానండి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుని అప్పుడు సిమ్లో ఉడికించుకోవాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసుకుని చూసుకున్నామండి. చూసారు కదండి ఎలా ఉందో చేపల కర్రీ అయితే.
ఇప్పుడైతే చేపల కర్రీ అటుపక్క తీసుకుందామండి. ఈ స్టవ్ మీద పెట్టుకున్నానండి చేపల కర్రీ అయితే. ఇక్కడైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ అయితే తీసుకున్నాం. ఇదిగోండి, ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉంటుందండి ఫిష్ ఫ్రై అయితేనే. నేను చేసిన విధంగా చేస్తే సిమ్లో పెట్టుకుని అయితే చేసుకుందామండి. ఎందుకంటే హైలో పెడితే మాడిపోద్దండి. సిమ్లో పెట్టుకుంటే లోపల పీసు కూడా బాగా ఉడుకుతుంది. పక్కనైతే కరివేపాకు కట్ట పెట్టుకున్నానండి. ఈ నూనె అయితే బాగుంటాయండి. ఇంకా చూసారు కదండి ఎలా వేగినాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి.
ఇదిగోండి, ఎమ్మి ఎమ్మి నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా. అది ఫైనల్ టచ్ కింద అయితే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. అలాగే పెద్ద అయిపోద్దని. ఒక పక్కనైతే ఫ్రై, ఒక పక్కనైతే ఫిష్ కర్రీ రెడీ అయిపోతున్నాయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఫిష్ కర్రీ అయితే మీకు టేస్ట్ చూసి చెప్తాను. చూసారు కదా, ఫిష్ అయితే ఎలా వచ్చింది ఏంటని. సూపర్ ఉంది, చాలా బాగుంది.
రా సార్లు, ఇలా రా, ఇదిగో.
కూడా ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉందో.
దా, ఇలా రా, ఇలా రా.
చాలా క్రిస్పీగా వచ్చిందండి ఫిష్ ఫ్రై అయితే. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.